జై శ్రీమన్నాయ శ్రీమన్నాారాయణ చరణం శరణం ప్రపంచే శ్రీరాఘవం దశరథాత్మ ప్రమేయం సీతపతి రఘుకులాన్వయరత్నదీపం ఆజాను బాహమ్మరవిందదయాల్క్షం రామం నిశాచర వినాశక నమామి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయోగత అజాడ్జంబాక్ఫుట హనుమద్స్మరణాద్ భవే మనోజం వేగం మార్తుల్యవేగం జితేంద్రిం బుద్ధివతీష్టం వాతాద్ శ్రీరామదూత శిరసారమా ఎత్ర రఘునాథకీర్తనం తమస్తాంజరి భాస్వాభారి పరిపూర్ణలోచనం మారుతిం నవతరాక్షం బుద్ధిర్బలం యోధైర్యం నిర్భయోగతాఢ్యం వాక్పట హనుమతు స్మరణా మన ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా ద్వాదశ లగ్నాల వారికంటే మేష లగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే శుక్ర కారకత్వాలు వ్యాపార సౌఖ్య మహిళాభరణాని కామ దేవాంగనారాతి బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన శుభేభనారి సౌందర్య కావ్యారచన పరిచించ భవాత్ భావాత్ అన్నారు ఇది భావమంజలి యావై శ్లోకంలో చెప్పబడింది అంటే వ్యాపార సౌక్యము స్త్రీలు ఆభరణాలు కామం వేశ్యారతి బలము వినోదము విద్యా విలాసాలు వాహనాలు యశస్సు గుర్రము ఏనుగు స్త్రీ సౌందర్యము కావ్య రచన మొదలైనవి మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం మధ్య వయస్సు వైశ్యుడు జలస్థానము విచిత్ర కావ్యాలు జలచరాలు కన్ను సత్యభాషణ జలక్రీడ నాటకాది ప్రయోగము తెల్లని వస్త్రాలు కోశాధికారము నల్లని జుట్టు గుప్తాంగము మూత్రము నాగలోకము రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తరకాలామృతంలో చెప్పబడిన విశేషాలు అసలు దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం సర్వదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు అంటే దశానాథుడునే ఏ రాశిలో ఉన్నట్టు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం దశానాథుడు ఉచ్చను పొందితే అంటే ఉచ్చ రాశిలో ఉంటే ఆ యొక్క గ్రహ దశలో గొప్ప అధికారము కీర్తి ధనము అధిక విద్య సుఖము అనేవి కలుగుతాయి స్వక్షేత్రంలో అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహ దశలో దైవ చింతన కార్యాచరణము ఆరోగ్యము కొంత ధనము అనేవి కలుగుతాయి అతి మిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అధికారుల యొక్క ఆదరము అధికారం సుఖం కలుగుతాయి మిత్రక్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి అధికారము పూజ్యత అనేది కలుగుతుంది సమక్షేత్రంలో ఉంటే విద్య ధనము ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి శత్రు క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో సుఖము కలుగుతుంది దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు వ్యాధులు కలుగుతాయి ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటాయి అంటే ఛాయాగ్రహాలంటే రాహు కేతు ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి అంటే మనం ఇప్పుడు శుక్రుని గురించి మాట్లాడుకుంటున్నాను కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపత్తు క్షేమ సాధన మిత్రతాలలో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి రెండు నాలుగు ఆరు ఎనిమిది అవుతాయి ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలనేవి కలుగుతాయి చంద్రస్థిత రాశి చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర ఉచ్ఛ ఉపచయ కోన సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది విపత్ తార ప్రత్యార తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు ఇస్తాయి అంటే అక్కడి నుంచి మూడు ఐదు ఏడు ఈ స్థానాల్లో ఉంటే పాప అనేవి కలుగుతాయి ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము బట్టలు ఆభరణాలు కీర్తి గౌరవం కలుగుతాయి మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం తల్లి మృతి పరవరిత సంగమము కలగవచ్చు శుక్రుని అవరోహ దశలో నదివయస్సు వేషను పొందుట ధనలాభము స్త్రీ బంధువులకు దుఃఖము మనస్సు వికృతిని పొందడం హృదయశూల కామత్రతే దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు పరమ ఉచ్చలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మద విలాసము ధనాన్ని అనుభవించడము మంచి భోజనము వస్త్రాలు వాహనాలు భోగాలు స్త్రీలు పుత్రులు రత్నాలు లభిస్తాయి ఉచ్చలో శుక్రుడు శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఉంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము అధికారి యొక్క స్నేహము పశు సంపద వృత్తిని పొందట తాంబూలము సుగంధాలు పుష్పాలు అలంకారాలు సుఖమనేది కలుగుతాయి నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో పొందుతాడంటే కన్యలో నీచ పొందుతాడు శుక్ర దశలో ఉంటే అక్కడ అనేక రోగాలు చేసే కృషి పట్ల విముఖత సర్వ సర్వథ భయము భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల వృషభం అనేది స్వక్షేత్రాలు ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు ద్వేషం అనేది ఉండదు శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము వ్యాపారము శ్రీధనము శాస శాస్త్ర గత కీర్తి లభిస్తాయి శుభగ్రహాలతో కూడిన శుక్రదశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే అంటే శుక్రుడే ఒక శుభగ్రహం బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడు ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి సౌభాగ్యము గౌరవము వాహనాదులు లభిస్తాయి ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే అంటే పాపగ్రహాలంటే ఏంటి రవి కుజుడు శని రాహు కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడం బంధువులతో గొడవలు కావడము తన వంశాచారాలను పాటించకపోవడం అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా వేరే వర్ణం వల్లని అలాంటివి కూడా జరగవచ్చు వ్యవసాయము ధనము భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగచ్చు బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశిచక్రాన్ని చూసుకోకూడదు షడ్ వర్గాలను కూడా చూసుకోవాలంటే డి టూ డి త్రీ అంటే ద్రేఖానము నవవాంశ ద్వాదశాంశ త్రిషాంశ ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము అధికార అధిక కీర్తి రాజగౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాదులను చేయడం సంతాన లాభము ధన భాగ్యాలు భార్యా సౌక్యం అనేది కలుగుతాయి బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే ఏడు చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము అధిక కీర్తి రాజ గౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాలు చేయడం సంతాన లాభము ధనభాగ్యాలు భార్యా కుమారులకు సౌక్యం కలుగుతాయి ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడు బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది అంటే బలహీనుడై శుక్రుని దశలో గొప్ప కష్టము స్థాన నాశనము ధర్మనాశము శత్రువృద్ధి రుణవృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి ఇవి ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు దశల వారీగా దశల వారీగా శుక్రుడు ఆ గ్రహము స్థానంలో ఉంటే మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి మరియు శుక్రదశ యొక్క అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం జయశివనారాయణ మనం ఇప్పుడు వీడియోలో తులాలగ్నం వారికి శుక్రుడు వివిధ స్థానాల్లో ఉన్నప్పుడు శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏమిటంటే ఆ దశలో శుక్రుడి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం తులాలగ్నానికి శుక్రుడు శుక్రుడు లగ్న అష్టమాధిపతి అంటే లగ్న అష్టమ అష్టమభావాలకు సంబంధించిన ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేస్తాడు శుక్రుడు అసలు ఈ లగ్నంలో ఏమేమి ఉన్నాయి లగ్నభావంలో అంటే తనుభావం అంటారు దీన్ని శరీరము అవయవాలు దుఃఖాలు ముసలితనము జ్ఞానం జన్మస్థలము కీర్తి కళలు బలము కీ కృషి రాజనీతి ఆయుర్దాయము శాంతి వయస్సు కేశాలంటే వెంట్రుకలు స్వరూపము అభిమానము జీవనము ఇతరుల కోసం జూదమాడడం గౌరవము చర్మము నిద్ర అజ్ఞానము దొంగతనము ఇతరులని తక్కువ చేసే స్వభావము ఆరోగ్యాలు వేదాంత ధోరణి స్వభావము తలచిన కార్యాలు పూర్తి చేయాలనే పట్టుదల అమర్యాద నిత్య కృషిశీలత చక్కని ప్రయత్నము శరీరపు రంగు అపవాదు అనే అంశాలు లగ్నం ద్వారా లగ్నవా ద్వారా పరిశీలించాలి ఇక అష్టమంలో ఏమున్నాయంటే ఆయువు సుఖము అవమానము బంధుమరణం వల్ల వచ్చే ఆస్తి లైఫ్ ఇన్సూరెన్స్ మొదలైనవి విషాద వదనము మరణము క్లేశాలు మరణ కారణము ఆహారం కోసం కలహము మూత్ర వ్యాధి ఆపద తమ్ముని శత్రువులు అంటే తృతీయం సోదరస్థానం కదా తృతీయానికి ఆరవ వేళ్ళు అష్టమం కనుక తమ్ముని శత్రువులు అనే చెప్పడం జరిగింది భార్యను బాధించే కార్యకలాపాలు శత్రువుల కోటలు దుఃఖము బద్ధకము రాజదండన భయము ధన నష్టము రుణదాత ఆకస్మిక ధనలాభము లాటరీలు మొదలైనవి మూలధనము దుష్ట సాంగత్యము పాపము జీవహింస అవయవలోపము అంటే యాక్సిడెంట్ మొదలైనవి శిరఛేదనము పెద్ద కష్టము మనసు పాడు చేసే కథలు అంటే డిటెక్టివ్ కథలు పరివారము చెడ్డ పనుల ఎందు ఆసక్తి యుద్ధము విపరీతమైన మానసిక ఆస్తిభితము మొదలైనవి అష్టమభావంలో చూడాలి ఇక తులాలగ్నం వారికి శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పదకొండు ఈ స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తారు ఇక వివిధ భాగాలు వివిధ భావాలకు పన్నెండు భావాల్లో ఉన్నప్పుడు ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం లగ్నానికి శుక్రుడు లగ్న అష్టమాధిపతిగా శుభగ్రహంగా చెప్పబడ్డాడు శుక్రుడు సప్తమైన మేషంలో ఉన్నప్పుడు అందమైన కలత్రం కలవారుగా ఉంటారు భార్య లేదా అత్తవారి వల్ల ధనలాభం అనేది కలవారుగా ఉంటారు అదే సమయంలో వీరి కారణంగా ఆ అసంతృష్టులుగా ఉండేవారుగా ఉంటారు తన కుటుంబంలో కీర్తి ప్రతిష్టలు కలిగిన వారుగా ఉంటారు అనేక కళయందు నేర్పు కలిగిన వారుగా ఉంటారు శుక్ర మహాదశ విశేషంగా యోగిస్తుంది శుక్రుడు అష్టమ భావంలో ఉంటే అంటే వృషభంలో ఉంటే లగ్నాతు అష్టమం ఏమైంది వృషభ రాశి అయింది అంటే శుక్రుడు లగ్న అష్టమాధిపతిగా శుభగ్రహము అష్టమాధిపతి అష్టమంలోనే ఉన్నప్పుడు వివాహ అనంతరము వారికి అదృష్టం అనేది కలిగిస్తుంది ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మంచి యోగాలు పడతాయి శత్రు పీడలు లేనివారుగా ఉంటారు కార్యసాధకులుగా కార్యసాధకులుగా పేరు కలిగి ఉంటారు మంచి ఈ దశలో ధన సంపాదన బాగుంటుంది వివాహ ప్రయత్నాలు అనేవి అనుకూలంగా ఉంటాయి వివాహ సంబంధమైన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు సుఖము వ్యాపారాదులు కలిసి వస్తాయి ఇక నవమంలో అంటే మిథనంలో శుక్రుడు ఉంటే మిథనం అనేది శుక్రుడికి మిత్రక్షేత్రం కాబట్టి అందులో ఉన్నప్పుడు కుటుంబ సౌఖ్యం కలిగిన వారుగా ఉంటారు రాజనీతి తెలిసిన వారుగా ఉంటారు విదేశీ ఆటని చేస్తారు అంటే దేశ ఆటను చేస్తారు సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలవారుగా ఉంటారు ఈ దశ అనేది వీరికి యోగిస్తుంది తర్వాత కర్కాటకంలో అంటే దశమంలో శుక్రుడు స్థితి చెంది ఉన్నప్పుడు అంటే తులాలగ్నం వారికి దశమంలో శుక్రుడు స్థితి చెంది ఉన్నప్పుడు ఇది శత్రుక్షేత్రం కాబట్టి శాస్త్ర నైపుణ్యము న్యాయప్రీతి చక్కగా మాట్లాడే నేర్పు అందమైన గృహం కలవారుగా ఉంటారు మామూలుగా సామాన్యమైన అనేవి వీరికి వస్తాయి ఈ స్థానంలో అంత ఎక్కువగా అనుకూలమైన ఫలితాలు వీరు పొందలేరు తర్వాత ఏకాదశ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు స్థానం అంటే ఇది సింహరాశి ఉంది ఇందులో ఉన్నప్పుడు యుద్ధ నీతి తెలిసిన వారుగా ఉంటారు యోగ్యమైన సంతానం కలిగిన వారుగా ఉంటారు మంచి శీలం కలిగిన వారుగా ఉంటారు కీర్తివంతులు ఉత్తమ సంతతి గలవారుగా ఉంటారు శుభ ఫలితాలను కలిగిస్తుంది ఈ దశ అనేది కొంచెం పర్వాలేదు అంటే మామూలుగా అనేవి ఉంటాయి తర్వాత ద్వాదశంలో ద్వాదశ భావంలో శుక్రుడు ఉంటే అంటే కన్యా రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు కన్యా అనేది శుక్రుడికి నీచస్థానం కాబట్టి ఇందులో ఉన్నప్పుడు అంతగా మంచి ఫలితాలు రావు అనే చెప్పాలి ఎందుకంటే ఇది కన్యా అనేది నీచ స్థానం కాబట్టి అనేకమైన కష్టాలు నష్టాలు ఉండే అవకాశం అనేది ఉంది అంటే తక్కువగా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి తర్వాత శుక్రుడు తులలో ఉంటే అంటే తులాలగ్నం వారికి లగ్నంలోనే శుక్రుడు ఉంటే అంటే ఈ లగ్నానికి లగ్నాష్టమాధిపతిగా శుక్రుడు తన సొంత ఇంట్లోనే ఉన్నప్పుడు అన్ని విధాలైన అనుకూలమైన అనేవి కలుగుతాయి దీన్ని మాలవ్యయోగము అంటారు ఈ దశ శుభ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత శుక్రుడు ద్వితీయంలో ఉంటే ఇది ద్వితీయ అంటే వృచ్చిక రాశి వృచ్చిక రాశి శుక్రుడికి సమస్థానం కాబట్టి ఇందులో ఉంటే మామూలు సాధారణమైన ఫలితాలు ఉంటాయి ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మంచి యోగం అని చెప్పవచ్చు ధనము మంచి విద్య జీవితంలో సుఖాలు ఉంటాయి కీర్తి ప్రతిష్టలు కలిగిన వారుగా ఉంటారు మంచి విద్య కలవారుగా ఉంటారు అనేకలలో నేర్పు కలిగి ఉంటారు ప్రజలలో మమేకమై ఉంటారు అంటే అయినా కూడా కొంచెం మంచి సామాన్యమైన ఫలితాలనే వస్తాయి తర్వాత శుక్రుడు ధనస్సులో ఉంటాయి అంటే తృతీయ భావంలో ఉంటే ఇది శత్రుక్షేత్రం కాబట్టి ఉన్నప్పుడు పిత్రార్జితం కలవారుగా ఉంటారు అనేక మంది స్త్రీలతో సంబంధం కలిగిన వారుగా ఉంటారు విశేషంగా ధా ధన సంపాదన కలిగి ఉంటారు ఇది సాధన ఫలితాన్ని కలిగిస్తుంది శుక్ర మహాదశ తృతీయంలో తులాలగ్నం వారికి తృతీయంలో అంటే ధనుసులు శుక్రుడు ఉంటే ఫలితాలు ఫలితాలనేవి జాతకుడు పొందుతాడు తర్వాత చతుర్థంలో శుక్రుడు అంటే మకరంలో శుక్రుడు ఉంటే కుటుంబ పరివార సుఖం కలిగిన వారుగా ఉంటారు అనేక సుఖాలు అనేవి కలిగి ఉంటారు కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటారు తర్వాత పంచమంలో శుక్రుడు ఉన్నప్పుడు అంటే కుంభరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు తులాలగ్నం వారికి మంచి యోగ ఫలితాలు కలుగుతాయి పంచము అంటే మంత్రస్థానము మంచి విద్యాస్థానము సంతాన స్థానము కుటుంబము పరివారంతో సఖ్యత కుటుంబ గౌరవం కోసం ప్రాకులాడేవారిగా ఉంటారు న్యాయమూర్తులుగా న్యాయవాదులుగా ప్రభుత్వ కార్యాలలో నేర్ప కలిగిన వారుగా ఉంటారు ఈ దశ శుభ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత శుక్రుడు మీనంలో ఉన్నప్పుడు అంటే మీనం అనేది శుక్రుడికి ఉచ్చస్థానం ఇది ఆరవ స్థానం అనేది పాపస్థానం కానీ పాపస్థానమైనా శుక్రుడు మీనంలో ఉచ్చ పొందుతాడు కాబట్టి వీరు భాగ్యవంతులుగా అవుతారు వ్యాపారంలో నేర్పు జ్యోతిషాది విద్యలలో నేర్పు ఏదైనా కళలో ప్రవేశం కలిగిన వారుగా ఉంటారు స్త్రీల ఎందు ప్రీతి కలిగిన వారుగా ఉంటారు గుప్త విద్యలలో కూడా నేర్పు కలవారుగా ఉంటారు ఈ దశ అనే అనేక విధాలుగా ఈ దశ అనేది వీరికి యోగిస్తుంది